Konda Gangamma YouTube channel మీరు ఇంటర్వ్యూస్ ఉంది. Thank you very so much Shravan గారు.
Thank you very much Kondareddy గారు, మీరు కూడా మమ్మల్ని పిలిచినందుకు, ఇంటర్వ్యూ తీసుకుంటున్నందుకు చాలా సంతోషిస్తున్నాం.
Thank you, thank you మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు.
చెప్పండి.
ఈరోజు మ్యాటర్ ఏంటంటే, రాజశేఖర రెడ్డి గారు ఇలా ప్రజల్లో ఉండిపోవడానికి కారణం ఏంటంటారు? ఆయన చేసిన మంచేది, చెడేది?
చెడు అంటే ఆయన చెడు అన్న ఆలోచన ఎప్పుడూ ఉండదు. First of all Rajasekhara Reddy గారికి డే వన్ నుంచి కూడా మంచి చేయాలన్న ఆలోచన. ఆయన ముఖ్యమంత్రి కాకముందు కూడా, ప్రజలలో తిరిగినప్పుడు కూడా, ప్రజా రాజ్య జీవితంలో ఉన్నప్పుడు కూడా, పాదయాత్ర చేసినప్పుడు కూడా ప్రజలకి యాజ్ ఎ రైతుగా, యాజ్ ఎ డాక్టర్గా ఆయన ప్రజలకు మంచి చేద్దామని అనుకున్నారు తప్పించి ఇంకా అంతకుమించి ఆయనకి పిచ్చ ఎటువంటి ఆలోచన లేకుండా ఉంది. సో అదే దృష్టిలో పెట్టుకొని ఆయన పథకాలన్నీ, ఆరోగ్యశ్రీ కానీ, ఇంకొకటి కానీ, 108 కానీ అన్నీ తీసుకురావడం వల్ల ప్రజలకి చాలా అభిమానం ఉంది రాజశేఖర రెడ్డి.
మరి మరి కొంతమంది ఆయన రౌడీ అది ఇది అని అంటారు, ఎందుకలా?
రౌడీ అంటే ఒక పిల్లి ఉంటుంది, ఆ పిల్లిని కానీ కుక్కని కానీ కొట్టడానికి వెళ్తే అది రిటర్న్ అవుతుంది. చిన్న జంతువులే రిటర్న్ అయినప్పుడు ఒక మనిషి, ఒక ప్రత్యర్థి పైకి వచ్చినప్పుడు అదే ప్రత్యర్థిగా ఇది చేయడం మనిషి లక్షణం, మానవత్వం. అది చేయకపోతే వాడు కొట్టేసి వెళ్ళిపోతాడు. సో తప్పదు. ఇంకా రాజకీయంలో ఉన్నప్పుడు ఒక సాదా మనిషిగా, ఉప్పు కారం తిన్న మనిషిగా, అభిమానం ఉన్న మనిషిగా, ఆలోచన ఉన్న మనిషిగా తప్పది. ప్రత్యర్థులకి ధీటుగా సమాధానం ఇవ్వాల్సి వస్తుంది. అది ఆయన ఉన్న ఫీల్డ్ అలాంటిది, కంపల్సరీ అది.
ఓకే, ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు బతికి ఉంటే ఇంకా ఏం చేయాలనుకున్నారు ఆయన? మీరు ఆయన నుంచి ఏం ఆశిస్తున్నారు ఒకవేళ ఆయన బతికి ఉండి ఉంటే?
ఆయన చాలా చేయాలన్న ఆలోచనతోటే రచ్చబండ కార్యక్రమానికి పోదామని వాతావరణం అనుకూలించకపోయినా పైలట్తో రిక్వెస్ట్ చేసుకొని హెలికాప్టర్ బయలుదేరింది. బయలుదేరే ముందు కూడా అందరితో చెప్పడం ఏంటంటే, ఈ ఫస్ట్ రచ్చబండ కార్యక్రమం ప్రజలతో మమేకంగా, ఇప్పటి వరకు అయితే ప్రజలు నా దగ్గరకు వచ్చి నా క్యాంప్ ఆఫీస్లో నన్ను కలిసి, ఇది నేను ప్రజల మధ్యలోకే పోయి వాళ్ళ సంబంధించిన అన్ని విషయాలు తెలుసుకొని వీలైనంత వరకు అప్పటిదప్పుడే క్లియర్.